హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము లైట్ వెయిట్ పట్టులో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి మన పికాక్ బ్లూ కలర్ అండి. ఇది దీనికి కాపర్ బార్డర్తో వచ్చింది. దీంట్లో టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది, కాపర్ బార్డర్ వస్తుంది. సిల్వర్ గోల్డ్ కాకుండా కాపర్ ఫినిషింగ్తో. శారీ అంతా కూడా ఇలా బుటీస్ వస్తాయి. ఇవి కూడా కాపర్ ఫినిషింగ్లోనే ఉంటాయి మనకి జరీ అనేది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది, యాంటిక్ ఫినిషింగ్ కాపర్ బార్డర్. పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. Pink colour and peach pink, కొంచెం రెడ్ మిక్స్ లాగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్లో వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 6000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి బ్లాక్కి పీచ్ కాంబినేషన్ అండి. Saree two sides same border, copper border వస్తుంది. శారీ అంతా బుటీస్ ఇలా కాపర్ జరీతోనే వస్తాయి. బుటీస్ కూడా, బుటీస్ అనేది డిఫరెంట్ డిజైన్లో ఉన్నాయి, ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలాగా. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా పీచ్ పింక్ మిక్స్డ్ కలర్లో ఉంది పళ్ళు. బ్లౌజ్, ఇది బ్లౌజ్ బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 6000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్కి మన ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది two sides same border, copper border వస్తుంది. శారీ అంతా ఇలా బుటీస్, ఫ్లవర్ బుటీ డిఫరెంట్ డిజైన్తో వస్తుంది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. బూటీ చూడండి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది, ఇట్లా ఉంటుంది. పళ్ళు ఇలా ఆరెంజ్ దాంట్లో కొంచెం పింక్ మిక్స్ అయిందండి పళ్ళులో. ఇది పళ్ళు. బ్లౌజ్ ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి ఇది బ్లౌజ్.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి 6000 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి రామా గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. దీనికి కూడా టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది, కాపర్ బార్డరు, కడ్డీ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఇలా ఫ్లవర్ బంచ్ లాగా బుటీ వస్తుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. పళ్ళు, ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 6000 రూపీస్ అండి. లైట్ వెయిట్ పట్టులో ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. మనకి జరీ రాకుండా కంప్లీట్ థ్రెడ్ వర్క్తో వస్తుంది. ఇది పీచ్కి గ్రీన్ కలర్ కాంబినేషను. దీంట్లో ఇక్కడ మనకి మొత్తం థ్రెడ్ వర్క్తోనే డిజైన్ అంతా కూడా వస్తుంది. మ్యాంగోస్ ఇట్లా డిఫరెంట్ డిజైన్ ఉంది. శారీ మధ్యలో కూడా మొత్తం థ్రెడ్ వీవింగ్తోనే బుటీస్ వస్తాయి. సెల్ఫ్ లైన్స్ వచ్చేసి థ్రెడ్ వర్క్ తోటే మనకి బుటీస్ కూడా వచ్చాయి దాంట్లోనే సెల్ఫ్ డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది, గ్రీన్ కలర్ సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు గ్రీన్ కలర్ పళ్ళు వస్తుంది. దాంట్లో కొంచెం మెహందీ గ్రీన్ లాగా కూడా ఉంది డిజైన్. ఇట్లా సెల్ఫ్ పళ్ళు గ్రీన్లోనే డిజైన్ కూడా దాంట్లోనే సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ ఇది పళ్ళు ఏదైతే ఉందో అదే బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 5000 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు లైట్ వెయిట్ పట్టులో మన గ్రే కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది, థ్రెడ్ వీవింగ్తో ఉంటుంది మొత్తం కంప్లీట్గా. బార్డర్లో డిఫరెంట్ డిజైన్ ఉంది. శారీ మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది. లైన్స్ వచ్చేసి మధ్యలో బుటీస్ వస్తాయి, మొత్తం సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్, గ్రీన్ కలర్. పళ్ళు వచ్చేసి ఇట్లా గ్రీన్ కలర్ సెల్ఫ్ వీవింగ్ తోటి డిఫరెంట్ డిజైన్ అట్లా డబల్ షేడ్తో ఉంది కలర్. బ్లౌజ్ ఇది సేమ్ పళ్ళులో ఉన్న కలర్తోనే బ్లౌజ్ డిజైన్ కూడా సేమ్ అదే ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 5000 రూపీస్. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక డిజైన్ అండి. మన యాష్ కలర్కి pink colour combination, magenta pink. దీనికి కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది, థ్రెడ్ వీవింగ్తోనే క్రీపర్ డిజైన్ వచ్చింది దీనికి. బార్డర్లో టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. మధ్యలో అంతా మ్యాంగోస్ డిజైన్ వచ్చేసి స్ట్రైట్ డిజైన్ వచ్చింది, సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్తోని డిజైన్ వచ్చింది. చిన్న చిన్న బూటీస్ వచ్చేసి మ్యాంగో బూటీస్ కూడా వచ్చాయి. పెద్ద మ్యాంగోస్ వచ్చి మధ్యలో చిన్న బూటీస్. శారీ అంతా ఓవరాల్ డిజైన్ అంతా ఇలాగే ఉంటుందండి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది, పైన కింద సేమ్ బార్డర్ ఉంటుంది.
పళ్ళు మెజంతా పింక్లోనే పళ్ళు ఇలా బార్డర్ కలర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ పళ్ళులో ఏదైతే ఉందో డిజైన్ సేమ్ అదే డిజైన్తో బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా 5000 రూపీస్ అండి. లైట్ వెయిట్ పట్టులో ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. మెహందీ గ్రీన్కి రస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బార్డర్ ప్లెయిన్గా ఉండి దానిపైన మ్యాంగోస్ డిజైన్ వస్తుందండి. పైన కింద సేమ్ బార్డర్ ఉంటుంది. బార్డర్లో మ్యాంగోస్ వస్తుంది. మధ్యలో సెల్ఫ్ లైన్స్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా లైన్స్, అడ్డం లైన్స్ ఉన్నాయి, ప్లెయిన్ ఉంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, ప్లెయిన్ బార్డర్ వచ్చేసి మ్యాంగోస్ వచ్చాయి మధ్యలో బార్డర్లో అక్కడొకటి అక్కడొకటి మ్యాంగోస్ జరీతో వచ్చాయి, గోల్డ్ జరీతో. పళ్ళు కూడా ఇలా డిఫరెంట్గా పెద్ద మ్యాంగోస్ తోటి వచ్చింది. ఓన్లీ మ్యాంగోస్ వచ్చాయి పళ్ళులో, పెద్ద పెద్ద మ్యాంగోస్. రస్ట్ కలర్ పళ్ళు. Blouse border colour rust colour blouse వచ్చేసి హ్యాండ్స్కి ఓన్లీ ఒక వన్ మ్యాంగో డిజైన్ వస్తుంది హ్యాండ్స్కి. బ్లౌజ్ మొత్తం సెల్ఫ్ చెక్స్తో ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 5500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి ఎల్లో కలర్కి మన light pink colour combination, pink and red colour ఇట్లా మిక్స్డ్గా ఉంది. గ్రీన్ కలర్ కూడా వచ్చింది బార్డర్లో. 3 బార్డర్స్ ఉన్నాయి దీంట్లో, ఒకటి లైట్ పింక్, గ్రీన్ అండ్ జరీ, మూడు వచ్చాయి. శారీ అంతా సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. ఎల్లో కలర్ శారీ, దానికి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ వచ్చింది. మొత్తం చిన్న చిన్న బూటీస్తోనే డిజైన్ ఉంది శారీ అంతా. పళ్ళు వచ్చేసి ఇలా జరీతోనే రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్తో బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. శారీలో ఉన్నట్టుగానే మధ్యలో అంతా డిజైన్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 5500 రూపీస్ అండి. ఇవండి లైట్ వెయిట్ పట్టులో ఈరోజు ఉన్న కలెక్షను. ఇందులో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు అవైలబుల్ ఉంటాము. ఇది నియర్ వాకబుల్ డిస్టెన్స్ అండి మెట్రో స్టేషన్కి. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు ఫోన్లో కూడా ఫొటోస్ సెండ్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.